ఇంతకుముందు చేసి ఉండే కానీ ఇప్పుడు చేంజ్ అయితే ఏం కావాలి చెప్పు.
అద్దు.
ఎవరిదైనా రోడ్డు మీద పోయేటోళ్ళ ఫోన్ అడిగి ఫోన్ చేస్తాడు అధికారులకు, ఆ ఫోన్లో
అంతేనా? కానీ గనుడు సెల్ ఫోన్ కూడా వాడతలేడు.
కానీ తొమ్మిది వేల రికవరీ. ఇటు జాగ్రత్త.
తీస్తా సార్, ఒక్క నిమిషం. అంటే సైడ్ పెడతా.
ఓకే, ఆ, అందరికీ నమస్కారం. ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ, ఈ అక్టోబర్ నెలలో ఆ, ఇక్కడ లోకల్ ఆర్టీఓలో ఎంవీఐకి మేము ఏసీబీ నుంచి మాట్లాడుతున్నాం అనేది కొంచెం ఆ, బెదిరించడం కాల్స్ అట్లా వచ్చినాయి. దట్ ఏదో వేరే వేరేది అలిగేషన్ సైడ్ చేస్తూ, సో దాంట్లో ఆయన దగ్గర నుంచి nine lakh ninety six thousand rupees అవి డిఫ్రాడ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇది యాక్చువల్గా కరెక్ట్గా ఇమీడియట్లీ ఎంక్వైరీ చేస్తే ఆబ్వియస్లీ అవి ఏసీబీ నుంచి ఎవరు కూడా కాల్ చేయలేదు, ఆ, వాళ్ళకి కూడా తెలిసింది. సో తర్వాత మన వెరిఫికేషన్లో కూడా తెలిసింది. సో అందుకే దానిలో కేసు రిజిస్టర్ చేసుకొని ఇమీడియట్లీగా దర్యాప్తు మొదలు చేయడం జరిగింది. సో ఆ కేసులో భాగంగా ఈరోజు ఆ, ఐదుగురు నిందితులు ఉన్నారు, ఆ, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, వాళ్ళ వివరాలు వచ్చేసి ఎవరైతే ఏ వన్ ఉన్నాడో ఆ, ముఖ్య అక్యూజ్డ్ ఇందులో, ఈయన పేరు రాచంపల్లి శ్రీనివాసులు, అలియాస్ మంగళి మంగళి శ్రీను అంటారు, లేకపోతే వాసు కూడా అంటారు. ఆ, ఈయన ప్రజెంట్ ఉండేది బెంగళూరు, కానీ ఒరిజినల్గా నేటివ్ ఇతంది అనంతపూర్ జిల్లాలో ఉంది, ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఇతను కూడా అక్కడే బెంగళూరులోనే ఉంటాడు. దాన్ని ఏ త్రీ వచ్చేసి మంగళ రవీందర్, ఏ ఫోర్ వచ్చేసి మంగళ మురళి, దాన్ని ఐదో అతని పేరు ప్రసన్న. వీళ్ళందరూ కూడా బెంగళూరు సంబంధించిన వాళ్ళు. అండ్ వీళ్ళతో పాటుగా ఇంకా కూడా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ప్రజెంట్గా మన దగ్గర లేరు, కానీ వాళ్ళని కూడా అది త్వరలోనే పట్టుకుంటాము. సో దాంట్లో అది యాక్చువల్గా అది నేరం చేసింది ముఖ్య అక్యూజ్డ్ ఇతను మంగళి శ్రీను అట్లీ అలియాస్ రాచంపల్లి శ్రీను ఉన్నాడు. చాలా పెద్ద ఇతనికి క్రిమినల్ హిస్టరీ ఉంది, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. అది టోటల్ మన ఇన్వెస్టిగేషన్లో కూడా అది తెలిసిపోయింది. సో ప్రజెంట్గా ఇతనిది హిస్టరీ చూస్తే ప్రజెంట్గా ఒక పదకొండు వరకు కేసెస్ ఉన్నాయి. అన్నీ కూడా సిమిలర్ ఉన్నాయి, కొన్ని కొన్ని డిఫరెంట్ కూడా ఉన్నాయి. బేసికలీగా అన్ని కేసులలో అది ఇట్లానే చీటింగ్ చేయడం, ఏదో కాల్ చెప్పి ఏసీబీ అని చెప్పి వేరే వేరే ఆఫీసర్స్కి కాల్ చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇలాంటి ముఖ్యంగా ఇలాంటి కేసులు ఉన్నాయి. సో ఆ పదకొండు కేసులలో రెండు కేసెస్ కర్నూలు జిల్లాకి సంబంధించిన ఉన్నాయి ఆంధ్రాలోని, మిగతా అన్ని తొమ్మిది కేసెస్ మన తెలంగాణ రాష్ట్రం సంబంధించి ఉన్నాయి. ఇతనికి పాత నేర చరిత్ర మనం చూస్తే ఒకటి ఇతని మీద మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసు ఉంది ఇంతకుముందు, రెండు వేల రెండులో అయింది అది. అది ఫస్ట్ కేసు ఇతనిది అనుకోండి. దాని తర్వాత టోటల్ ఇప్పటి వరకు ఇతను యాభై కేసెస్ వరకు ఇంపర్సనేషన్, చీటింగ్ బై ఇంపర్సనేషన్ అంటారు. అంటే నేను పోలీస్ అని చెప్పి ఎవరైతే ఎక్కడైతే ఎవరో దొంగలు దొంగతనం ఏమైనా చేస్తారు, ఇంట్లో నుంచి ఏదైనా బంగారం తీసుకెళ్తారు, వెండి తీసుకెళ్తారు, క్యాష్ తీసుకెళ్తారు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గరకు పోయి నేను పోలీస్ అని వాళ్ళ దగ్గరనే అది రికవరీగా వాళ్ళ దగ్గరనే బంగారం తీసుకోవడం, అంటే అక్యూజ్డ్ వాళ్ళ ఇంట్లో దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర వాళ్ళ ఫ్యామిలీ దగ్గరనే బంగారం కానీ వెండి కానీ లేకపోతే అమౌంట్ కానీ అట్లా తీసుకోవడం వాళ్ళకి పోలీస్ అని చెప్పి. సో అలాంటి పోలీస్ అని చెప్పి ఇంపర్సనేషన్ చేసిన కేసెస్ అలాంటి యాభై ఉన్నాయి ఇతని మీద, ఎంతమంది అయినవి రిజిస్టర్ అయినవి. అవి కాకుండా చైన్ స్నాచింగ్ కేసెస్ ఇతని మీద రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టిండు. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చైన్ స్నాచింగ్ కేసెస్ నలభై ఒకటి చైన్ స్నాచింగ్ కేసెస్ ఇతని మీద ఉన్నాయి. చైన్ స్నాచింగ్లో ఒకటి విచిత్రంగా సంఘటన ఏం జరిగింది దట్ అంతకుముందు ఒక కేసు విషయంలోనే ఇతనికి జైలు శిక్ష పడింది. సో జైలు శిక్ష పడినప్పుడు ఇతను కర్నూలు జైల్లో ఉన్నప్పుడు అక్కడ జైలు సిబ్బంది వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ ఏర్పడి అక్కడ నుంచి సమూహం మేనేజ్ చేసుకొని ఆ, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్లోకి అడ్మిట్ అయ్యిండు. మరి ఇక్కడ కూడా మేనేజ్ చేసుకొని ఆ, ఇక్కడ నుంచి పరారైపోయి ఇతను బెంగ బెంగళూరు పోయి చైన్ స్నాచింగ్స్ చేశాడు. ఇదంతా కూడా జైల్ కస్టడీలో, జ్యుడిషియల్ కస్టడీ ఉన్నప్పుడు, అయితే ఆల్రెడీ ఇతనికి శిక్ష పడింది, శిక్షలో ఉన్నప్పుడే జైలు నుంచి బయటకి వచ్చి ఇట్లాంటి చైన్ స్నాచింగ్ ఆఫెన్సెస్ చేసినాడు ఇతను. సో అప్పుడు బెంగళూరు పోలీస్ వాళ్ళ ఇతన్ని పట్టుకోవడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న అక్కడ కర్నూలు సైడ్లో ఉన్న జైలు సిబ్బంది వాళ్ళ మీద కూడా డిపార్ట్మెంటల్ యాక్షన్ అంతా అది కూడా తీసుకోవడం జరిగింది. అండ్ వాళ్ళ మీద కూడా కేసులు అప్రూవ్ అయినాయి అది. సో అవి కాకుండా ఇది ఏసీబీ ఆఫీసర్ నేను అని అట్లా చెప్పి ఆ, అట్లా వేరే వేరే డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అంటే ఆర్టీఓ కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఇవి ముఖ్యంగా మన రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, అలాంటి కేసెస్ ఇతని మీద పంతొమ్మిది వరకు ఉన్నాయి ఆ, ఇప్పటి వరకు మనకి తెలిసినవి. సో టోటల్ ఇతనిది మనం ఆ, నేర చరిత్ర చూస్తే దాదాపు డెబ్బై ఎనిమిది వరకు కేసెస్ మన దగ్గర ఇప్పటి వరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, సెవెంటీ ఎయిట్ కేసెస్ది. ఈ బేసికల్గా ఇతను ముందు ఆ, ఇతను ఆంధ్రాలోనే అరెస్ట్ అయిండు, కొ- కొన్నిసార్లు అయిండు. కానీ ఆ, తెలంగాణలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తొమ్మిది కేసెస్లో కూడా ఇప్పటి వరకు ఇతను అరెస్ట్ కాలేదు. సో ఇది ఫస్ట్ టైం ఇక్కడ అది వరంగల్లోనే చాలా కష్టపడి ఇతన్ని ఇప్పుడు మనం పట్టుకోవడం జరిగింది. ఆ, ఆ, ఇప్పుడు ఆ, ఇతనిది ఆ, ఏదైతే అమౌంట్ ఇతను ఆ, తీసుకుంటాడో, ఫ్రాడ్ చేసిన ఫ్రాడ్ చేసుకొని వాళ్ళ దగ్గర అమౌంట్ ఏదైతే చేసుకుంటాడో ఆ ఆ అమౌంట్ది ఇతనికి స్పెండ్ చేసుకోవడానికి ఇతను మూడు నాలుగు విధులు పెట్టిండు. ఒకటైతే బెంగళూరు, గోవా పోయి ఆ, అక్కడ హై ఎండ్ స్పాస్కి వెళ్ళి స్పాకి వెళ్ళి అక్కడ ఇతను ఆ, మొత్తం అది ఖర్చు చేస్తాడు. Second thing, online gaming apps ఇతను జాయిన్ చేసుకొని ఇతను ఇతనితో పాటు ఆ, నలుగురు అక్యూజ్డ్, ఇంతకుముందు ఏదైతే చెప్పినా నేను A two, A three, A four and A five వాళ్ళ అకౌంట్లలోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకొని వీళ్ళు ఐదుగురు కలిసి అది అన్నీ కూడా online betting play, online gaming, online betting దాంట్లో ఆ, పెట్టుకొని ఖర్చు చేసేవాళ్ళు. సో వాళ్ళది కూడా మనం టోటల్ రికార్డ్ చేస్తే, దా రికార్డ్ చెక్ చేస్తే ఇప్పటి వరకు eighty two lakh ninety eight thousand వరకు అది ఆన్లైన్ బెట్టింగ్లోనే అంతా పోగొట్టుకున్నారని అది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ సో బేసికలీ ఆల్ కూడా అది లెవిష్ స్పెండింగ్, లెవిష్ లైఫ్ జీవించడానికి ఇదంతా కూడా అమౌంట్ తీసుకొని మొత్తానికి మొత్తం అది స్పెండ్ చేసేవాడు. సో అందుకే మనకి ఇది కేసులో కూడా, ఈ ప్రజెంట్ కేసులో కూడా ఆ, వీళ్ళని పట్టుకున్నాక రికవరీ మనకి ఆ, దాదాపు one point five lakh rupees అయింది. అట్లాగే దాంతోపాటుగా కొన్ని mobile phones and all. So ఇంతవరకు రికవరీ అయింది. కానీ ఆ, ఆ, మనకి ఆ, వచ్చిన information eighty two point nine eight lakh rupees అది క్యాష్, అది కేవలం ఆన్లైన్ బెట్టింగ్లోనే వాడుకున్నారు. అది కాకుండా ఆ, అక్కడ హై ఎండ్ స్పాస్లో, అట్లాగే గోవా వెళ్ళి అక్కడ హై ఎండ్ కెసినోస్ ఏదైతే ఉన్నాయో అక్కడ పోయి కూడా గ్యాంబ్లింగ్ చేయడం అదంతా, దాంట్లో కూడా చాలా వరకు ఇతను అమౌంట్ ఇట్లా ఆ, అక్కడ మొత్తం నష్ట చేసిండు. సో బేసికల్గా ఎంత రిపీటెడ్గా ఎంత హిస్టరీగా ఉన్న నేరం ఉన్న ఆ, నేర చరిత్ర ఉన్న మనిషిని ఆ, ఆ, చ- చాలా కష్టపడి చాలా రోజుల నుంచి, యాక్చువల్లీ ఫెన్స్ అయిన రోజుల నుంచి చాలా ఆ, కష్టపడడం జరిగింది ఇత- ఇతన్ని పట్టుకోవడానికి. ఆ, ఆ, మాకు అదర్వైజ్ కూడా ఇతని గురించి, ఎందుకంటే ఇది ఆ, మీకు నేను మొత్తంగా ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ నేను చెప్పలేను. బట్ నాకు తెలిసేది ఆ, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో there was no information at all. ఎవరు చేశాడు, ఎట్లా చేశారు. ఆ, ఇతను బేసికలీ గారి కాల్ చేసుకోవడానికి కూడా సొంత నంబర్ కూడా వాడడు, వేరే ఎవరెవరిది నంబర్ తీసుకొని అట్లా కూడా కాల్ చేశాడు. సో టోటల్ మీరు అనుకోవచ్చు టోటల్ ఇన్కాగ్నిటో మోడ్లో ఉన్న వ్యక్తి. సో అతని గురించి ఎలాంటి కూడా ఆచూకీ లేదు, ఎలాంటి కూడా డీటెయిల్స్ లేవు, ఎక్కడెక్కడ ఎక్కడైనా అతనిది మొబైల్ నంబర్ లేదు, ఆ, ఏ బ్యాంక్ డీటెయిల్స్ లేవు, బ్యాంక్ అకౌంట్ లేదు. సో ఏం ఇన్ఫర్మేషన్ లేకున్నా కూడా ఆ, ఇతన్ని చాలా రోజు ఎఫర్ట్స్ పెట్టుకొని ఇతన్ని పట్టుకోవడం జరిగింది. So I'm very proud of my team also ఇందులో. సో ఇందులో బేసికలీ మన task force team led by our A C P task force Madhusudan, then వాళ్ళందరూ స్టాఫ్, then అట్లాగే Mills Colony police station team, then మన ఏఎస్పి వరంగల్ శుభం అండ్ ఇప్పుడు మన కొత్త వచ్చిన డీసీపీ సెంట్రల్ జోన్ గారు కవిత గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలోనే చాలా మంచి డిటెక్షన్ చేయడం చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ ఆ, బహుమతి కూడా ఇస్తాం. Thank you very much.